And I am from 10th standard of ZPHS School, Mupkal. This occasion of Children's Day, 14th November, I will HM of the school of the ZPHS school. I felt very well happy. Why? Because the HM job is a very difficult and very peaceful. Why? Because I will do HM job in ZPHS school, Mupkal. I very well learn of the HM job, how to do any work and anything. Yeah, that's all.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బాలల దినోత్సవం సందర్భంగా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించడం జరుగుతుంది ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా. సో ఇది పిల్లలు టీచర్గా యాక్ట్ చేయడం అనేది వాళ్ళకు వాళ్ళ స్టూడెంట్ లైఫ్ లోపల మర్చిపోని దినము. కాబట్టి ఈరోజు వాళ్ళు కోరిక మేరకు, స్టూడెంట్స్ కోరిక మేరకు ఒక్కరోజు టీచర్గా యాక్ట్ చేసే అవకాశము ఇవ్వడం జరిగింది. సాయంత్రం పూట వాళ్ళకు 2 గంటల నుంచి ప్రోగ్రాము బాలల దినోత్సవం సందర్భంగా మనకు చాచా నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా సభ అనేది ఏర్పాటు చేసేసి వారికి పిల్లలు ఎవరు ఏ విధంగా చెప్పారో పిల్లల టీచర్స్ కూడా అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతున్నది. ఆ అబ్జర్వేషన్ లోపల ఎవరికి ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా ప్రైజెస్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.